ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పుష్యమాస అమావాస్యని chollangi amavasya అని కూడా అంటారు. అయితే ఈ chollangi amavasya యొక్క విశిష్టత ఏమిటి, ఈరోజు ఆచరించవలసినవి ఏమిటి, ఆచరిస్తే కలిగే ఫలితాలు ఎటువంటివి, వీటన్నిటినీ కూడా మరి మనం తెలియచేయటం అనేది ఈ కార్యక్రమంలో నేను తెలియచేయటం అనేది జరుగుతుంది. అయితే పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్యను chollangi amavasya అని అంటారు. ఒక తిథికి ఒక ప్రాంతం పేరుతో ముడిపెట్టి ఉత్సాహం నిర్వహించుకోవడం ఈ ఒక్క తిథికి మాత్రమే జరుగుతూ ఉంటుంది. కాకినాడలోని 3 కిలోమీటర్ల దూరంలో ఉంది చొల్లంగి అనేటువంటి ఒక గ్రామం. చొల్లంగి అనే గ్రామము కాకినాడకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గోదావరి సముద్రంలో కలిసే సమయంలో 7 పాయలుగా విడిపోవటము అనేది జరిగింది. 7 పాయలుగా విడిపోయింది. ఆ 7 పాయల్లో ఒకటైన తుల్యభాగ తూర్పు గోదావరిలోని చొల్లంగిలో అనే సముద్రంలో కలుస్తూ ఉంటుంది. చొల్లంగిలో ఉన్న సముద్రంలో కలుస్తూ ఉంటుంది. ఈ రోజున అక్కడ స్నానం చేయడం వలన పుణ్యఫలం లభిస్తుంది అని భక్తుల విశ్వాసం. ప్రతి ఏటా జరిగే చొల్లంగి తీర్థానికి భారీగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలం పొందుతారు. జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానం ఆచరించి పితృతర్పణం చేయడం వల్ల 21 తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తి కాగలరని పురాణ కథనాలు చెబుతున్నాయి. అందుకే chollangi amavasya అని వచ్చింది. chollangi amavasya రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదోషము అనేది తొలగిపోతుంది. ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి చెట్టుకి 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. అందుకని chollangi amavasya నాడు తప్పనిసరిగా ఎక్కువ మంది కూడా వెళుతూ ఉంటారు అక్కడికి స్నానం ఆచరించడానికి అని. ఆ ఒక్క రోజున గనక స్నానం ఆచరిస్తే ఈ అమావాస్య నాడు చొల్లంగి అన్న ఆ గ్రామంలో కలిసినటువంటి ఆ సముద్రంలో, అంటే గోదావరి నది యొక్క పాయ కూడా ఆ సముద్రంలో కలుస్తుంది. ఆ చొల్లంగి అనే ఆ గ్రామంలో గనక ఆ సముద్రంలో స్నానం చేస్తే 21 తరాల నుంచి ఉన్నటువంటి, అంటే 21 తరాలు మన పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు అనేటువంటివి కూడా లభిస్తూ ఉంటాయి. ఆ 21 తరాల వరకు కూడా, అంటే మన పూర్వీకులు మొదటి నుంచి కూడా చెప్పింది, వాళ్ళందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని, నరక యాతన తప్పుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు తెలియచేయటం జరిగింది. సో వీలైనంత వరకు కూడా ఈ రోజున, అంటే పుష్యమాస అమావాస్య రోజున ఆ సముద్రంలో అక్కడ స్నానం చేసి రావటం అనేది విశేషము.